Hello everyone, అందరు కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi properties. మీ ముందుకు medchal లోని మంచి డెవలప్డ్ ఏరియాలో కేఎల్ఆర్ వెంచర్లోని వన్ నాట్ ఎయిట్ స్క్వేర్ యార్డ్లో East ఫేసింగ్లో ఓపెన్ ప్లాట్లో G plus one independent house కట్టిస్తాడండి builder. ఈ ప్రాపర్టీ చూడొచ్చు, one nought eight square yard ఉంది, East facing ఉంది, East facing thirty feet road ఉంటుందండి. ఇది స్టార్టింగ్లోనే మనం తీసుకుంటే మనం దగ్గరుండి మన ప్లానింగ్ ప్రకారం మనకు నచ్చినట్లుగా కట్టించుకోవచ్చు. హౌస్ చాలా బాగుంటుంది. అయితే ఇది కేఎల్ఆర్ వెంచర్ సెకండ్ ఫేజ్లోని ఈ ప్రాపర్టీ ఉంటుందండి. medchal bus depot నుండి only two point five kilometer డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీకి ఈ హౌస్కి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ముందుగా మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ప్రతి ప్రాపర్టీ యొక్క అప్డేట్ అనేది మీకు వస్తుంది. మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలన్నా లేదా కొనాలన్నా లేదా మీ ప్రాపర్టీ అమ్మకానికి ఉంటే సేల్ చేయాలన్నా మంచి రీజనబుల్ ప్రైస్లో ప్రమోషన్ చేయడం జరుగుతుంది. మీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఎవరైనా ఇల్లు కొనాలనుకునే వారికి మా ఛానల్ని వారికి షేర్ చేయండి. ఈ ప్లాటు టోటల్గా వన్ నాట్ ఎయిట్ స్క్వేర్ యార్డ్లో ఉంటుంది. నూట ఎనిమిది గజాలలో ఈ ప్లాట్ ఉంటుంది. East ఫేసింగ్లో ఉంటుందండి. మంచి డైమెన్షన్ ఉంది. Forty into twenty four point four అండి. ఫార్టీ వచ్చేసి east facing, road facing, elevation ఫేసింగ్లో ఉంటుంది. మనకి G plus one totally work మొత్తం కంప్లీట్ చేసి ఇస్తాడు ఓనరు. మనం డైరెక్ట్ గృహప్రవేశం పూజ చేసుకోవడం ఏ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో two B H K portion, car parking with bore ఉంటుంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్ ఉంటుంది. ఈ ఏరియాలో కొంచెం రెంట్ డిమాండ్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ రెంట్ వచ్చేసి టూ బిహెచ్కే పోర్షన్కి ట్వెల్వ్ థౌజండ్ నుండి ఫిఫ్టీన్ థౌజండ్ లోపు ఉంటుంది. ఈ ప్రాపర్టీ జీ ప్లస్ వన్ ఇల్లు కొనాలనుకునే వారికి eighty percent bank loan facility కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ వెంచర్ అండి. ఈ బిల్డరు టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో వర్క్ స్టార్ట్ చేస్తాడు. మనం స్టార్టింగ్లోనే పర్చేజ్ చేస్తే మనం దగ్గరుండి మనం ప్లానింగ్ ప్రకారం మనకు నచ్చినట్లుగా మంచి క్వాలిటీ మెటీరియల్తో దగ్గరుండి చాలా బాగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఈ ఏరియాలో land value per square yard forty to forty five thousand లోపు ఉంటుందండి. గజం వచ్చేసి నలభై వేల నుండి నలభై ఐదు వేలు మధ్యలో ఉంటుంది. మీరు ఒక్కసారి స్క్రీన్ పై చూడొచ్చు. స్క్రీన్ పై హౌస్ కనిపిస్తుంది కదా, సేమ్ యాజ్ it is ఇలాగే వస్తుందండి మనకి హౌస్కి కూడా. G plus one elevation same వస్తుంది. మనకి car parking చూసుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్ వస్తుంది అండ్ ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్ వస్తుంది. టోటల్గా నూట ఎనిమిది గజాలలో G plus one totally work మొత్తం కంప్లీట్ చేసి ఇవ్వడానికి ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మనం కూర్చొని మాట్లాడితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఈ వెంచర్లోని చిన్న బిట్టు East ఫేసింగ్లో హౌసెస్ దొరకాలన్నా ప్లాట్స్ దొరకాలన్నా చాలా కష్టం అండి. చాలా రేర్గా దొరుకుతాయి. ఇలాంటి మంచి ప్రాపర్టీని ఎవరు మిస్ అవ్వకండి. ఎవరైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మీరు త్వరపడండి, ఆలస్యం చేయకండి. మంచి మంచి ప్రాపర్టీస్ పోతే మళ్ళీ దొరకవండి. ఈ రోజున్న ప్రాపర్టీస్ రేపు ఉండవు, రేపున్న ప్రాపర్టీస్ ఎల్లుండి ఉండవు. త్వరపడండి, ఆలస్యం చేయకండి, ఇమీడియట్గా కాల్ చేయండి. పూర్తి వివరాలు మీకు చెప్తాము. Do like and subscribe. Thank you.